ఎక్కడికి వెళ్ళిపోయావు? పిలిస్తే కానీ రావా నువ్వు?
ఏమీ ఎరగని అమాయకురాల్లాగా వచ్చి తిరుగుతుంది చూసారా.
పాలు తాగవా kiki? పాలు ఇగో
అక్కడెక్కడో దూరంగా ఒక ఆయన చెప్పు తీసుకుని వచ్చేసి కారు కింద పెట్టేసి సైలెంట్గా వచ్చి పాలు తాగడానికి వచ్చింది.
kiki, పాలు. ఎక్కడికి వెళ్ళిపోయావు?
గుడ్డు పెట్టాను, అది తినేసి వెళ్ళిపోయింది.
గుడ్డు తినేసి వెళ్ళిపోయావు. పాలు వద్దా నీకు?
ఇప్పుడు వచ్చి పాలు తాగడానికి వచ్చిందన్నమాట.
టైం అవ్వలేదు పాలు టైము. వెనక్కుండు ఇంకా వేస్తా.
ఏమీ తెలియకుండా అమాయకంగా చూస్తుంది. ఇంటి మీద గొడవలు తీసుకొచ్చే దానిలా తయారైంది.
తాగు. ఎక్కడి నుంచి? kiki kiki, ఆ ఎదురింట్లోంచి చెప్పు తీసుకొచ్చి ఎక్కడ పెట్టావు? చెప్పులు ఎత్తుకెళ్ళిపోతున్నావు, కాళ్ళేమో అలా మురికి చేసుకుని వచ్చావు. ఎక్కడ దొల్లొచ్చావు చెప్పు ఇప్పటి వరకుని? ఆకలేసేస్తుందా నీకు బాగానే? ఏయ్ kiki, అది అతను చెప్పు కోసం వెతుక్కుంటున్నాడు kiki. ఇదిగో చెప్పు లేదంట. చెప్పు ఎత్తుకొచ్చి ఎక్కడ పెట్టావు? కారు కింద. kiki దా అతను అదిగో చెప్పు, ఇదిగో నువ్వే ఎత్తుకొచ్చా అని చెప్తాడు అతనితో. పైగా మరుగుతుంది. ఏయ్ kiki kiki kiki, రే చెప్పు ఎక్కడ పెట్టావు? అతను ఎత్తుక్కుంటున్నాడు. kiki kiki, చెప్పు ఎక్కడ పెట్టావు? చెప్పు ఎక్కడ పెట్టొచ్చా? ఫ్యామిలీ వచ్చిందంటే చాలు దొరకవు ఇంకా ఎక్కడికి. kiki దా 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 kiki, ఇదిగో. అమ్మో భయము, గేదంటే భయము. ఏయ్ ఏ గుంట తీద్దాందా, గుంట. kiki గుంట తీద్దాందా, ఇదిగో గుంట. ఇక్కడ గుంట తీయమ్మా, మొక్కలేద్దాం. గుంట తీ, ఇదో గుంట తీ, గుంట తీ, మొక్కలేద్దాం. దా గుంట తీ, గుంట తీ, మొక్కలేద్దాం. ఏ గుంట తీ, మొక్కలేద్దాం. ఇదిగో మొక్కలు, ఇదిగో రే kiki, ఇదో గుంట తీ, ఇగో గుంట, ఇదో గుంట తీ, మొక్కలేద్దాం ఇక్కడ. దా మీ డాడీ వెళ్ళిపోతున్నాడు.
అమ్మోయ్ గేదె వచ్చిందిరో. గుంట తీ, ఇదిగో మొక్కలేద్దాం గుంట తీ. ఎక్కడికి పోయా kiki? గుంట తీ. అమ్మోయ్ ఏమొచ్చింది? గేదె వచ్చింది. చాలే చాలే, దా దా, దేన్ని రానివ్వు. ఓయ్ ఇంకా చాలు చాలు రా kiki, kiki రా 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 చాలు kiki. ఏయ్.